సంస్కృతి, సాంప్రదాయాలు, సనాతన ఆచారాలకు పట్టుగొమ్మలు గిరిజన పల్లెలు. మన్యంలో జరిగే ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రస్తుతం గిరిజన ప్రాంతాల్లో విత్తనాల పండుగ సందడి నెలకొంది. సంక్రాంతిని జరుపుకుని గిరిజనులు ఈ విత్తనాల పండుగని సంక్రాంతిగా కొనసాగించడం ఈ గిరిజనులకు అనాదిగా వస్తున్న సాంప్రదాయం. విత్తనాల పండుగలో శంకుదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహించడం అరుదైన ఘట్టం. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని మన్యం వాసులకు మాత్రం సంక్రాంతి సందడి విత్తనాల పండుగలో కనిపిస్తుంది. ఈ ఏజెన్సీ ప్రాంతంలోని పీవీటీజీ తెగ ఆదివాసీలో వింత వింత ఆచారాలు ఉంటాయి. అందులో ఒక ఆచారమే సంక్రాంతిని పుష్యమాసంలో జరుపుకోవడం. వ్యవసాయదారులు ఎలా అయితే తమ పంట చేతికి వచ్చే సమయంలో మకర సంక్రాంతి పండుగని జరుపుకుంటారో అలానే మన్యం వాసులు తమ వెంట తమ పంట తెచ్చి చేతికందే సమయంలో ఈ విత్తనాల పండుగను జరుపుకుంటూ ఉంటారు. తాము పండించిన పంటల్లో చోడిరాగులు, రాజ్మా, సామలు, ధాన్యం నాలుగు రకాల ప్రతి ఇంటి నుంచి కొద్ది కొద్దిగా సేకరించి కొంత భాగం నైవేద్యంగా శంకుదేవునికి సమర్పించి మరో సగం శంకుదేవుని సన్నిధిలో విత్తనాలుంచి నాలుగు రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉండే గిరిజనులకు పోడు వ్యవసాయమే జీవనాధారం. అలా పండించిన పంటల సాయంతోనే వారు జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ వ్యవసాయం సక్రమంగా సాగి పంట చేతికి రావడానికి వారు వనదేవతలను ఆరాధించడం సాంప్రదాయం. ఇందులో భాగంగా శంకుదేవునికి నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఏటా ఫిబ్రవరి పదిహేనవ తేదీలోగా ఈ పండుగను నిర్వహించుకోవడం వీరు ఆనవాయితీగా కొనసాగిస్తూ ఉన్నారు.
కిల్ల సనేసరా తూత్పడలు ఎక్కడైనా రావాలి. జాగ్రత్త తూత్పడలు సనేరు ఎక్కడైనా సరే రావాలి.
మా ఆచారాన్ని గౌరవిస్తూ మేము మాకు పండగ జరుపుకోవడానికి ఎవరైనా ప్రభుత్వం వారు కానీ ఎవరైనా దాతలు కానీ మాకు సహకరించి ఇక్కడ శంకుదేవుడి గుడి మాకు నిర్మిస్తే ఆ గుడి వద్ద మేము ప్రతి ఏటా మేము ఎంతో చక్కగా మేము పండగని జరుపుకుంటాం. మరి ఆ పండగ జరగడానికి ఎన్నో కష్టాలైనా నష్టాలైనా ఈ గ్రామంలో ఉన్న పెద్దలు ఎంతో సహకారం చేసి ఈ యొక్క పండగని గొప్ప.